నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షేటిపేట సీజనల్ వ్యాధుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ వైద్యులను ఆదేశించారు. సోమవారం పట్టణంలోని 30 పడకల సామాజిక ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన ఆసుపత్రిలో ఉన్నటువంటి సిబ్బంది కొరతను జిల్లా కలెక్టర్తో సమన్వయం చేసుకుని అతి త్వరలో భర్తీ చేస్తామన్నారు. ముఖ్యంగా మలేరియా, డెంగ్యూ వంటి వాటిపై నిర్లక్ష్యంగా ఉండకూడదని సూపరింటెండెంట్ ఆకుల శ్రీనివాస్కు సూచించారు.
ఏం చేశారు?
కమిషనర్ గారితో కలిసి 100 డేస్ ప్రోగ్రాంలో శానిటేషన్లో బెడ్
అది రాయాలండి. That is special రాయాలి. ఏంది 100 డేస్ ప్రోగ్రాంలో ఏం చేశారు?
శానిటేషన్ గురించి, ప్లాస్టిక్ వాడడం గురించి.
100 డేస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయించారా? మీరు కూడా పార్టిసిపేట్ అయినారా?
నేను కూడా
సో దాంట్లో ఏంది, నో ప్లాస్టిక్ అనే ఇది చేశారా?
ఎస్.
నో ప్లాస్టిక్ ఇది చాలా పబ్లిక్ హెల్త్లో మనం చేసే పనులే ఇవి. ఇంకా
క్లీన్లీనెస్ గురించి, డ్రై డే గురించి,
క్లీనింగ్ ప్రెమిసెస్, క్లీనింగ్ ప్రెమిసెస్ ఎలా క్లీన్ పెట్టుకోవాలి, క్లీన్లీనెస్ పెట్టారు.
డ్రై డే గురించి,
Dry day dry day Friday విషయం చెప్పారు.
dry day, Friday, dry day, every Friday, dry day గురించి. మస్కిటో వల్ల ఫీవర్, ఏమేమి ఫీవర్స్ వస్తాయి,
ఫీవర్ల విషయం,
types of fevers, malaria, dengue
మరి ఫీవర్స్ విషయం ఏం చేశారు? ఎక్స్ప్లెయిన్ చేశారా?
ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎలా మనం ఎలా
ఇక్కడ premises cleanliness, drainage, dry day Friday అన్నారు. ఫీవర్స్ ఇంకోటి ఏదో చెప్పారు.
సిబినాట్ ఉంది సార్, ట్రూనాట్ ఉంది, టీబీ అది మోటివేషన్ పక్కకున్న కేసెస్
ట్రూనాట్ ఎవరిది? అది మనదా, వాళ్ళు టీబీ వాళ్ళదా?
టీబీ వాళ్ళు
మీరు కూడా చూసారు.
సిబినాట్ ఒకటే ఉంది సార్, టీబీ వాళ్ళు తీసుకున్నారు.
డ్రైనేజ్ దాని విషయం
2, 3 వస్తాయి సార్. 2, 3.
వెరీ గుడ్. ఇదే ఐఈసీలో భాగం. IEC is information, education and communication. But then how can you say it is no?
చేస్తున్నాడా?
IEC అంటేనే అది మీకు తెలుసా full form IEC?
తెలుసు sir.
Information education communication.
So you have communicated to people through paper and you have displayed some material that will be very good. You are educated people, that will be
ఇది ఒకటి మేము మన అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పర్మిషన్
మనకు ఎంప్లాయీస్ ఉన్నారు కదా, దాంట్లో టీవీపీ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, వాళ్ళని రీడిప్లాయ్ చేసుకోమని చెప్పేసి ఈ హాస్పిటల్స్కి చెప్పాము. సో ఈ హాస్పిటల్ కొత్తగా ఇనాగరేషన్ అయింది కాబట్టి దీనికి కావాల్సిన స్టాఫ్ని డీసీహెచ్ఎస్ నా పక్కనే ఉన్నారు. వారికి నేను ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చానంటే, ఇప్పుడు మొన్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ది మేము ఎక్స్టెన్షన్ ఇచ్చాము. దాంట్లో డెబ్సెట్ ఉన్న పోస్టులన్నీ కూడా కలెక్టర్ గారితో కోఆర్డినేట్ చేసుకొని ఇమీడియట్గా ఫిల్అప్ చేయమని చెప్తున్నాను. ఆల్రెడీ నిన్న మొన్న డాక్టర్ని కూడా ఇచ్చారు, గైనకాలజిస్ట్ కూడా వచ్చింది, నాకు డెలివరీ కూడా చేస్తూ ఉంది నేను వచ్చినప్పుడు. సో నేను వచ్చిన పరిస్థితి ఏంటంటే, ఇక్కడికి ఈ రోజు రావడానికి రీజన్ ఏంటంటే, మన ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారి డైరెక్షన్స్ తోటి సెక్రటరీ గారు ఇచ్చినటువంటి మన మాకు ఇచ్చిన టూర్ ప్రోగ్రాంలో ఏం ఈ ఆసిఫాబాదు, నాకు మంచిర్యాల, తర్వాత నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలు ఇవ్వడం జరిగింది. నాకులాగా మా దగ్గర 8 మంది హెచ్ఓడీలు అందరికి కూడాను అంత స్టేట్ అంతా డిస్ట్రిబ్యూట్ చేశారు. సో నేను డైరెక్ట్ హైదరాబాద్ నుంచి లక్షెట్టిపేటకి ఈరోజు ఈ సీజనల్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్నటువంటి గ్యాప్స్ని ఐడెంటిఫై చేయడం, పేషెంట్ లోడ్ ఎంత ఉంది, ఓపీ ఎంత ఉంది, ఐపీ ఎంత ఉంది, ల్యాబ్ డయాగ్నోస్టిక్స్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఫార్మసీలో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, సో సర్వీసెస్ ఎట్లా ఉన్నాయి అనేటువంటిది ఒకసారి ఎగ్జామ్ చేసి గవర్నమెంట్కి రిపోర్ట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏమైనా గ్యాప్స్ ఉంటే మేము వీళ్ళందరికీ కూడా డిసిహెచ్ఎస్, డిఎంహెచ్ఓ, తర్వాత జీజీహెచ్ సూపరింటెండెంట్ మంచిర్యాల ముగ్గురిని కూడా కోఆర్డినేట్ చేసుకోమంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఏదైనా కేసు బ్యాడ్ అయ్యి ఏదైనా డెంగ్యూ పాజిటివ్ వచ్చినా, మలేరియా పాజిటివ్ వచ్చినా కూడా డిఎంహెచ్ఓ తిరగాలి. ఇన్ కేసు ఇక్కడ కాకుండా మళ్ళీ జీజీహెచ్ పంపించాలి కూడా ఆ సూపరింటెండెంట్ నోటీస్లో ఉన్నాయి కాబట్టి ముగ్గురిని కోఆర్డినేట్ చేసుకోమని చెప్తున్నాము. అట్లాగే డ్రగ్స్ విషయంలో కూడా ఏదైనా మెడిసిన్స్ లేకపోతే ఆ మెడిసిన్స్ కోఆర్డినేట్ చేసుకుని ఎక్కడ అవైలబుల్ ఉందో నియరెస్ట్ పిఎస్సి కానీ, సిఎస్సి కానీ, ఏరియా హాస్పిటల్ కానీ, జీజీహెచ్లో కానీ ఉంటే ఒకరికొకళ్ళు కొంచెం కోఆర్డినేట్ చేసుకొని కంప్లీట్ చేయమని చెప్తున్నాము. వీళ్ళకి ఏంటంటే మెడిసిన్స్ కొనడానికి కూడా కొంత అమౌంట్ రిలీజ్ చేస్తున్నాము. అలాగే ఒకళ్ళు ఇక్కడ ఏమైనా అక్యూట్ షార్టేజ్ ఉండి ఎమర్జెన్సీ మెడిసిన్స్ ఏమైనా లేకపోతే ఇమీడియట్గా ప్రొక్యూర్ చేయడానికి వాటికి కూడా ప్రొవిజన్స్ ఇవ్వడానికి మేము గవర్నమెంట్ నుంచి రెడీగా ఉన్నాం. అది మాకు అంటే నేను ఈరోజు రావడం రీజన్ ఏంటంటే మెయిన్లీ ఈ సీజనల్ డిసీజెస్ మీద టూర్ అన్నట్టు అది అటు అదంతా కూడా గవర్నమెంట్కి నేను రిప్రజెంట్ చేయాల్సి వస్తుంది.